ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక పండగ వాతావరణంగా ఏర్పడింది. మరి ఈ పండగ అనే వాతావరణం అనేది నారా చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా పండగ జరుపుకుంటున్నారు. మరి అదే అవ్వాతాతలకు 3000 నుంచి 4000 పింఛను చేసిన ఘనత చంద్రబాబుకి దక్కుతుంది. అదే 200 నుంచి 1000 రూపాయలు, 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబుదేను. అదే జగన్మోహన్ రెడ్డి 2000 నుంచి 3000 రూపాయలు చేసేదానికి 5 ఏళ్ళు పట్టింది. మరి ఆయనకు మనకు ఎంత డిఫరెన్స్ ఉందో, మాట అంటే మాట తప్పను పరవ తిప్పననే వ్యక్తికి చంద్రబాబుకు ఎంత డిఫరెన్స్ ఉందో ఆలోచించాలో. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి అయితే ఒకే నెలలో పింఛన్ తీసుకుంటే రెండో నెల రాలేకపోతే అది కట్ చేస్తాడు. చంద్రబాబు నాయుడు అది 3 నెలలకు అవకాశం ఇచ్చిండు. ఒకసారి అవ్వాతాతలు మనవాళ్ళ ఇంటికి పోయినా, కొడుకుల ఇంటికి పోయినా, ఒక నెల రాలేకపోయినా, రెండో నెల రాలేకపోయినా, మూడో నెల అయినా వచ్చి 3 సార్లు 3 4 12,000 ఒకేసారి తీసుకునే దానికి కనుక అవకాశం ఇచ్చిండు. అది చంద్రబాబుకు దక్కే అదృష్టము. మరి మన అందరం కనుక బద్వేల్లో కానీ రితీష్ రెడ్డి అన్న విజయమ్మ గారి నాయకత్వంలో మరి ఇప్పటి నుంచైనా సక్రమంగా పనిచేసి ప్రతి ఒక్కరూ కనుక ముందుకు సాగాలని కనుక కోరుకుంటున్నాం.